అసలు నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా నక్షత్ర? ఈ తాళిని నీ మెడలో కొన్ని రోజులు అలంకారంగా పెట్టుకోమన్నాను, ఇప్పుడు శోభనానికి రెడీ అయిపోయావేంటి అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. మరి ఏం చేయమంటావు మమ్మీ? ఈ తాళిని గగన్ బావ చేత కట్టించమని అడిగాను, నువ్వు అది చేయలేకపోయావు. సరే ఆ చెర్రీగాడు నా మెడలో తాళి కడితే దీనిని తీసేయపోతూ ఉంటే నాన్న వద్దని చెప్పాడు, అప్పుడు కూడా నువ్వు నాన్నని అడ్డుకోలేకపోయావు, మరి ఇంక నేనేం చేసేది అని నక్షత్ర అరుస్తూ ఉంటుంది. అందుకని నువ్వు ఇలా చేస్తావా అని గోరింటాకు అంటే పిల్లల్ని కూడా కంటాను అని నక్షత్ర అంటుంది. అబ్బా దేవుడా అంటూ అపూర్వ చెవులు మూసుకుంటుంది. మమ్మీ నువ్వు చెవులు మూసుకోవటం కాదు, నువ్వు నా లైఫ్ని ఇలా చేసేసావు కాబట్టి ఇక మీదట నా లైఫ్ని నేనే చూసుకుంటాను అని నక్షత్ర చెప్తుంది. నక్షత్ర లోపల వెళ్తూ ఉంటే భూమి పాల గ్లాస్తో వస్తుంది. నువ్వు ఫస్ట్ నైట్కి ఒప్పుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది నక్షత్ర. ఏదైతేనేం చెర్రీ అమ్మాయిల వెంట పడతాడే కానీ ఏ అమ్మాయిని ప్రేమించమని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. అదే చెర్రీ మంచితనం. ఏదైతేనేం మీ ఇద్దరికి పెళ్ళైపోయింది, మీరిద్దరూ సంతోషంగా ఉండాలి. ఇప్పుడు ఫస్ట్ నైట్ కూడా పూర్తయిపోతుంది కదా అని భూమి అంటే, చూడు నిన్ను గగన్ బావని ఒకటి చేయటానికి ఆ చెర్రీగాడు నా మెల్లో తాళి కట్టి నన్ను బలి తీసుకున్నాడు. ఇప్పుడు మమ్మల్ని ఇద్దరినీ కూడా ఫస్ట్ నైట్తో ఒకటి చేసేసి నా అడ్డు తొలగించుకుంటే ఇక గగన్ బావని నువ్వు పెళ్లి చేసుకోవచ్చు. నీకు గగన్ బావకి మధ్య ఏ అడ్డు రాదని నువ్వు ఇలా ప్లాన్ చేసావు కదా. నువ్వు అనుకుంటున్నది ఏది కూడా జరగదు. నేను మొదలు పెట్టబోయే డ్రామా చూస్తూ ఉండు. నీకు ఏమీ అర్థం కావటం లేదు కదా. ఈ తాళి నా మెల్లో ఉన్న తెగి కింద పడినా కూడా నేనైతే చెర్రీగాన్ని ఎప్పటికీ కూడా భర్తగా అంగీకరించను. చూస్తూ ఉండు. నువ్వు అసలు గగన్ బావని ఎలా పెళ్లి చేసుకుంటావో ఇప్పుడు నేను డ్రామా ఆడతాను కదా, ఆ డ్రామాకి నువ్వు రెడీగా ఉండు. ఏం జరుగుతుందో చూద్దు కానీ అప్పుడు నీకే అర్థమవుతుంది అని చాలా కోపంగా భూమి చేతిలో ఉన్న పాల గ్లాస్ని లాక్కు వెళ్తుంది. అపూర్వ గోరింటాకు బయట టెన్షన్ పడుతూ ఉంటే చెర్రీ గదిలో వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే నక్షత్ర బాగా సిగ్గుపడుతూ పాల గ్లాస్ పట్టుకొని గడియ పెట్టేసి, ఏమండి నన్ను ఆశీర్వదించండి అంటూ కాళ్ళు పట్టుకుంటూ ఉంటే, ఏ ఏ లే నక్షత్ర, నువ్వు ఇంతలా మారిపోయావంటే నేను అస్సలు నమ్మను. అసలు భూమితో పెళ్లి తప్పించుకోవటానికే నేను నీ మెడలో తాళి కట్టాను, అంతేకాని నీతో కలిసి కాపురం చేద్దామని కాదు. అసలు ఈ ఫస్ట్ నైట్ కూడా నాకేమీ ఇష్టం లేదు అని చెర్రీ చెప్తుంటే, అదేంటండి అలా మాట్లాడతారు? మీ పెళ్లి జరిగిపోయింది, మీరిద్దరూ కలిసి ఉండాలి, మీరు ఫస్ట్ నైట్తో ఒకటైపోవాలని నాన్న కూడా చెప్పారు కదా. సర్దుకుపోతానండి. ఈ రోజు నుంచి పతియే ప్రత్యక్ష దైవం అనే భార్యని మీరు నాలో చూస్తారండి. తాగండి, పాలు తాగండి అని నక్షత్ర చెర్రీ చేయి పట్టుకొని పాల గ్లాస్ని ఇస్తుంటే చెర్రీ చేయిని విదిలించేసుకొని, ఏ నువ్వు ఇంతలా మారిపోయావంటే నాకు అస్సలు నమ్మాలనిపించట్లేదు. ఇప్పుడు అర్థమైంది, ఈ పాలలో ఏదో కలిపి తీసుకువచ్చావు. ఏదో కాదు, ఖచ్చితంగా విషమే కలిపింటావు. అమ్మో నాకు వద్దు అని చెర్రీ అంటే, అయ్యో నేను నిజంగానే మారిపోయానండి, నా మీద ఒట్టు, కావాలంటే నీ మీద ఒట్టు అని తలల మీద చెయ్యి వేసి పాలు తాగండి అని ఇస్తూ ఉంటే, లేదు అందులో విషం కలిపావు, నేను తాగను కాక తాగను అని చెర్రీ అంటే, ఏమీ కలపలేదని నక్షత్ర అంటుంది. అయితే నువ్వు ముందు తాగు అని చెర్రీ అంటే, అయ్యో మన సాంప్రదాయంలో భర్తల కంటే ముందుగా భార్య ఏమైనా తింటుందా తాగుతుందా చెప్పండి, కాబట్టి ముందు మీరే తాగాలి, తాగండి తాగండి అని నక్షత్ర బలవంతం చేస్తూ ఉంటే నాకొద్దు నాకొద్దు అని చెర్రీ చెప్తూ ఉంటాడు. అయినా కూడా నక్షత్ర అస్సలు వదలకుండా తాగండి అంటూ గ్లాస్ని నోటి దగ్గర పెట్టి బలవంతం చేస్తూ ఉంటే చెర్రీ పాల గ్లాస్ని విసిరి కొట్టేస్తాడు. పాల గ్లాస్ని విసిరి కొడతావా, ఉండు చెప్తా నీ పని అని నక్షత్ర మనసులో అనుకుంటూ, అయ్యో ఏమండి నన్ను కొట్టొద్దండి, వద్దండి వద్దండి అని తనకు తానే చెంపలు వాయించేసుకుంటూ తల్లో ఉన్న పూలన్నీ ఎలా పడితే అలా చిందరవందరగా చించేసి కింద పడేస్తూ ఉంటుంది. అమ్మో నా కూతురు నక్షత్ర ఏడుస్తుంది, ఆ కేకలు పెడుతోంది, నా కూతురని తెలిసినా కూడా చెర్రిగాడు కొడుతున్నట్లు ఉన్నాడు అని అపూర్వ గోరింటాకు ఇద్దరు పరుగులు పెడుతూ డోర్ దగ్గరికి వచ్చి, అమ్మ నక్షత్ర డోర్ తెరు డోర్ తెరు అని కేకలు పెడుతూ ఉంటుంది. అయ్యో నక్షత్ర ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని చెర్రీ కంగారు పడుతూ ఉంటే నక్షత్ర డోర్ని ఓపెన్ చేసేసి అపూర్వని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, అసలు ఈ ఫస్ట్ నైట్ వద్దని చెప్తే నాన్న చెప్పాడు కదా సర్దుకుపోతానని వచ్చావు, ఏమైంది తల్లి అని అపూర్వ అడుగుతూ ఉంటే అప్పుడే అందరూ అక్కడికి వచ్చి ఏమైంది నక్షత్ర అని అడుగుతూ ఉంటారు. మామయ్య నేను చెప్తాను అని చెర్రీ అంటే, రేయ్ నువ్వు నోరు మోయరా, నా కూతురు నక్షత్రం మాట్లాడుతుంది, తను చెప్పింది విన్నాక కావాలంటే నువ్వు చెప్పింది వింటాను అని శరత్చంద్ర అంటాడు. బావా నీ వల్లే బావా సర్దుకుపోతానని ఫస్ట్ నైట్ గదిలోకి వెళ్ళి చూడు బావా ఎలా ఏడుస్తోందో అని అపూర్వ అంటుంది. ఏమైందో చెప్పమ్మా అని శరత్చంద్ర అపూర్వ అడగటంతో, డాడీ మీరు చెప్పినట్లే నేను సర్దుకుపోయి గదిలోకి వెళ్ళి పాల గ్లాస్ ఇచ్చాను. అప్పుడు చెర్రీ ఏమన్నాడో తెలుసా, భూమితో పెళ్లి తప్పించుకోవటానికే నేను నీ మెల్లో తాళి కట్టాను, కానీ అసలు నీతో కలిసి కాపురం చేయటానికి కాదు అని పాల గ్లాసు విసిరి కొట్టాడు డాడీ, కావాలంటే మీరే అడగండి పాల గ్లాసు విసిరి కొట్టాడో లేదో అని నక్షత్ర అంటుంది. ఏరా విసిరి కొట్టావా అని శరత్చంద్ర అంటే, అంటే మావయ్య విసిరి కొట్టాను కానీ ఎందుకంటే అని చెర్రీ అంటుంటే, రే నువ్వు నోరు మొయ్యరా, ముందు నా కూతురు చెప్పేది పూర్తి అవని అని శరత్చంద్ర అంటాడు. మా డాడీ చెప్పినట్లు సర్దుకుపోయి ఇద్దరం భార్యాభర్తల్లా ఉందాము అని అంటే, ఇప్పుడే నీ నోటితోనే నువ్వు నా భార్యవి కాదని చెప్పిస్తానని నన్ను కొట్టడం మొదలు పెట్టాడు డాడీ అని నక్షత్ర ఏడుస్తూ చెప్పటంతో చెర్రీ షాకింగ్గా వింటూ ఉంటాడు. ఎలాగోలా నేను విడిపించుకొని బయటికి వచ్చేసాను డాడీ, లేకపోతే నన్ను ఈ పాటికి చంపేసి ఉండేవాడు, నేను చచ్చిపోయి ఉండేదాన్ని అని నక్షత్ర ఏడుస్తూ నటిస్తూ ఉంటుంది. భూమికి ఇదంతా డ్రామా అని నక్షత్ర గదిలోకి వెళ్లే ముందు మాట్లాడిన మాటలు గుర్తు చేసుకోవటంతో భూమికి అర్థమైపోతుంది. మామయ్య గ్లాసు విసిరి కొట్టిన విషయం నిజమే కానీ అని మళ్ళీ చెర్రీ మాట్లాడుతూ ఉంటే వెంటనే శరత్చంద్ర చెర్రీ చెంప పగలగొడతాడు. గ్లాసు విసిరి కొట్టింది నిజమే, మిగతాదంతా నా కూతురు నక్షత్ర అబద్ధం చెప్పిందని మమ్మల్ని నమ్మించటానికి ప్రయత్నిస్తున్నావు కదా, నా కూతురు మెల్లో తాళి కట్టినప్పుడే నీ చెంప పగలగొట్టి ఉండాల్సింది, మేనల్లుడు కదా అని ఊరుకుండిపోతే ఇప్పుడు నా కూతురిపై చెయ్యి చేసుకుంటావా, ఇంకోసారి నా కూతురుపై చెయ్యి చేసుకుంటావో నేను నీ ప్రాణాలు తీసేస్తాను జాగ్రత్త అని శరత్చంద్ర వార్నింగ్ ఇస్తుంటే, అన్నయ్య చెర్రీ ఇలా చేశాడంటే నమ్మలేకపోతున్నాను, అది కాదన్నయ్యా అని మీరా చెప్తుంటే, చూడు మీరా ఇక చాలే ఆపు, రే ఇంకోసారి నా కూతురిపై చెయ్యి ఎత్తావనుకో నిన్ను నిజంగానే చంపేస్తానని శరత్చంద్ర వార్నింగ్ ఇవ్వటంతో చెర్రీ బాధపడుతూ గదిలోకి వెళ్తాడు. నక్షత్ర అపూర్వ వైపు చూస్తూ మళ్ళీ చెర్రీ గదిలోకి వెళ్తుంది. నేను సోఫాలో పడుకుంటా అని చెర్రీ చెప్పటంతో ఇది నీకే అంటూ పిల్లోని విసిరిపడేసి నక్షత్ర బెడ్పై పడుకుండిపోతుంది. తెల్లవారగానే చెర్రీ స్విమ్మింగ్ పూల్ దగ్గర ఆలోచిస్తూ ఉంటే అప్పుడే భూమి అక్కడికొచ్చి రాత్రి ఏం జరిగిందో చెప్పు చెర్రీ అని అడగటంతో, చూసావు కదా నేను నక్షత్రని కొట్టాను, పాల గ్లాసు విసిరి కొట్టాను, నక్షత్ర చెప్పింది కదా అని చెర్రీ అంటే, ఉన్నట్లుండి రాముడు కాస్త రాక్షసుడిగా మారాడంటే నేను ఎందుకు నమ్ముతాను చెర్రీ, ముందు చెప్పు రాత్రి ఏం జరిగిందో చెప్పు, నాన్న అప్పటికే చాలా కోపంగా ఉండటం వల్ల రాత్రి నేనేమీ మాట్లాడలేకపోయాను అని భూమి అడగటంతో జరిగిన విషయం మొత్తం కూడా చెర్రీ చెప్తాడు. అంటే ఆల్మోస్ట్ ఆల్ నక్షత్ర సైకోలా ప్రవర్తించిందనమాట. పోనీలే నువ్వు కూడా అలాగే ఉండు, ఎలాగూ నక్షత్రని పెళ్లి చేసుకోవటం నీకు కూడా ఇష్టం లేదు కదా, అప్పుడు విడాకులు కూడా వచ్చేస్తాయి, ఈ పెళ్లి పెళ్ళి కాదు అని నాన్న చేతే ఆ మాట చెప్పించి మీకు విడాకులు వచ్చేలా చేయటానికే కదా నక్షత్ర ఇలా ప్రవర్తిస్తోంది, కాబట్టి నువ్వు కూడా అలాగే ఉండు, విడాకులు తీసుకునైనా నువ్వు ప్రశాంతంగా ఉంటావు కదా అని భూమి అంటే, లేదు భూమి నేను మాత్రం ఆ బంధాన్ని కొనసాగిస్తాను అని చెర్రీ అనగానే, ఏం మాట్లాడుతున్నావు అని భూమి అంటుంది. అవును నేను నక్షత్ర కోసం కాదు గగన్ అన్నయ్య కోసం, గగన్ అన్నయ్య అంటే నాకు ప్రాణం, ఇప్పుడు నేను తనకి విడాకులు ఇచ్చేసాననుకో నాతో బంధాన్ని తెచ్చుకొని మళ్ళీ గగన్ అన్నయ్య వెనక పడడం మొదలు పెడుతుంది, కాబట్టి నీకు గగన్ అన్నయ్యకి పెళ్ళి అయ్యే వరకు నేను నక్షత్రని వదిలిపెట్టను, తనతో బంధం తెచ్చుకోను, ఏది ఏమైనా సరే తను ఎంతలా రాక్షసులా సైకోలా ప్రవర్తించినా నేను బంధాన్ని కొనసాగించి మీ ఇద్దరి పెళ్ళి జరిగేలా చేస్తాను, అన్నయ్య కోసం నేను చావటానికైనా రెడీ, ప్రాణాలు ఇవ్వటానికైనా రెడీ అని చెర్రీ చెప్పి వెళ్తాడు. తర్వాత కేపీ శారదకి ఫోన్ చేసి ఈరోజు భూమి పెళ్లి చూపులు అని చెప్పటంతో, అయ్యో భూమి ఎందుకండి ఇలా చేస్తోంది, అసలు చివరి నిమిషంలో నా తాళిని కాపాడింది, అందుకే ఇలా ఎందుకు చేశావని నేను భూమిని నిలదీయలేకపోయాను అని శారద చెప్పటంతో, ఇప్పటి వరకు మనం చేస్తున్నవన్నీ కూడా భూమి నీళ్లు చల్లుతూ వస్తుంది, ఇది మాత్రం కాలమే చేసుకుంటూ వస్తోంది, నేనైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అని కేపీ ఫోన్ పెట్టేస్తాడు. అంటే భూమి నా కోడలు కాదా అని శారద ఏడుస్తూ ఉంటుంది. తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళు రావటంతో శరత్చంద్ర వాళ్ళు రిసీవ్ చేసుకుంటూ ఉంటారు.